మన ఛానల్లో ఈ వీడియో అనేది the main video. So ఎందుకనంటే ఈ వీడియో చేయబట్టే ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరియు ఇట్లా కొద్దిగా నాకు ఈ వీడియోతోటే ఈ ఆదరణ అనేది పొందడం జరిగింది. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఎగ్జాక్ట్గా ఒక 2 years back అనుకుంటా. సో మాకు ఇట్లా మా ఊర్లో ఇట్లా pirila paduga జరిగేది ఒకప్పుడు, బాగా ఘనంగా జరిగేది. ఇక తర్వాత ఒక 5 years తర్వాత నుండి కూడా ఇక అక్కడ ఎవరికి కూడా పండగ జరగకపోవడం, ఎవరికి కూడా సవారు రాకపోవడం, అట్లా ఇక అయిపోయింది పండగ పడిపోతున్న మూమెంట్లో. సో నాకు వచ్చిన తర్వాత ఏం చేసినానంటే, సో ఏదో ఒకటి చేయాలన్న దాంట్లో ఏదైనా తీసుకొస్తే మనకి ఇట్లా ఉంటుంది కదా యంత్రం ప్రాణప్రతిష్ట అని చాలా తిరిగినాం. అటు ఆంధ్ర సైడ్ కానీ ఇటు మాకు చుట్టుపక్కల, మా వరంగల్ డిస్ట్రిక్ట్, సో ఇటు చుట్టుపక్కల కూడా తిరగడం జరిగింది. కాకపోతే ఎక్కడ కూడా మాకు తిరిగినాం చేసినాం 1 year చేసినా కానీ ఎక్కడ కూడా పర్ఫెక్ట్ కాలేదు. ఇక తర్వాత ఏమైందనంటే ఈ చిన్న యూట్యూబ్లో ఒక వీడియో చూసేసి ఇక్కడ అంటే వీడియో వచ్చింది. సో అది ఓపెన్ చేయగానే ఇక్కడ రేగోడు అని సంథింగ్ వస్తే ఆ రేగోడుకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అయితే మాకున్న పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వీటిని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీరేశం గారు అని ఉంటారు. మామూలు పని వెళ్ళినాము. వెళ్ళాక అంకుల్కి ఇది మా పరిస్థితి అని అంటే అంకుల్ ఏమన్నారంటే తీసుకొస్తే తీసుకురండి, వాడికి మేము చేసి పంపిస్తాము, ఆయత ఇట్లా పెట్టి పంపిస్తాము, దానికి ఇట్లా శక్తి నింపి పంపిస్తాము, మీకు బాగుంటుందని అంటే అంకుల్ మేము తీసుకురాలేము, ఎందుకనంటే మా ఊర్లో వాటిని బయటికి పొలిమేర దాటని ఒక కట్టుబాటు ఉన్నది అంకుల్ అది అని అంటే, సరే మనం కొత్త చేపిస్తే చేయించుకోండి అని అంటే, సో మేమేం చేసామని అంటే కొత్త చేపిస్తాం. సో ఒక చిన్న మొక్కు లాంటిది మా అక్క వాళ్ళు ఉంటే వాళ్ళతో ఒక కొత్త పంజా చేయించిన తర్వాత చేయించినామంటే ఆర్డర్ ఇచ్చినాం, ఇక రిటర్న్ అయినాం. మళ్ళీ ఫోన్ చేసి ఎప్పుడు రావాలి అంకుల్ అంటే పండగ టైంలో రమ్మని చెప్పిండు. సో అంకుల్ మాకు కొద్దిగా తొందరగా రండి, ఎందుకంటే పండగ టైంలో మేము రాలేము, అంత లాంగ్ పోలేము అని అంటే అంకుల్ ఏమన్నారంటే జస్ట్ బొమ్మలాగా ఇస్తే నేను ఇప్పటి నుంచి మీరు రాగానే బొమ్మలాగా పంపిస్తే మీరు మీ విలేజ్ పోయినాక నేను అంత వేస్ట్, మీరు ఒకవేళ పండగ కరెక్ట్ జరగకపోతే దాంట్లో శక్తి చూపించకపోతే మీరందరూ వేస్ట్ అనుకుంటారు కదా, సో అప్పుడు అట్లాంటి బ్యాడ్ నేమ్ నాకు అవసరం లేదు, దీని శక్తి మీరు ఇక్కడనే చూడాలి రండి అని చెప్పాడు. సో మేమందరం కూడా మాతో సవాల్సిన ఒక ఐదుగురిని తీసుకొని పోయినాం. పోయిన తర్వాత ఆ వీరేశం అంకుల్ పంజా ఇది మీది అని చూపించిండు. ఓకే అంకుల్ తీసుకుపోవాలంటే ఆగు అన్నాడు. సో లోపలికి పోయి ఓ తలపేసుకొని సంథింగ్ ఏదో రాసుకొని లోపల పెట్టేసి చెప్పిండు మాకు ముందే, ఇక్కడ పెట్టేస్తా నేను లోపల అని ఓపెన్ చేసి చూపించిండు. సో ఏం చేసిండో తెలియదు, ఇక లోపల వేయండు సంథింగ్ ఏదో రాసిండు తీసుకొచ్చిండు. పంజా తీసుకొచ్చి బయటికి మా ముంగడి ఇట్లా తీసుకొచ్చి పోగేసి ఒక కుర్చీ మీద కూర్చోబెట్టాడు. కుర్చీ మీద కూర్చోబెట్టిన తర్వాత సో మాకేమైందని అంటే ఇంకా అందరినీ మమ్మల్ని ఇట్లా ముందుకు రమ్మని చెప్పిండు. ముందుకు రమ్మంటే మేము ఇట్లా ముందుకు వచ్చినాము. ఇక ఊదేసేసి ఇక మొత్తం ఇక మాకు ఆ టైంలో ఎట్లా చూపించిందంటే అంత పవర్ ఆ శక్తి కూడా మాకు ఇంతవరకు మాకు అంత శక్తి కూడా మళ్ళీ తాకలే. సో అంతగా మమ్మల్ని అసలు అందరికి తెప్పించి ఆయనే ఈ పంజాలో ఉందా లేదా, ఉందా శక్తి ఉందా లేదా అని మా ఐదుగురితోటి మా నోట్లకి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు ఆ అంకుల్ అనేది మాకు పంజా అప్పచెప్పడం జరిగింది. సో నేను అనేది ఏంటంటే జనరల్గా అక్కడ ఉన్నారు అంటే వేరే వాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు, కానీ మేము చేయించింది అయితే మేము వెళ్ళేది మాత్రం ఓన్లీ ఆ వీరేశం గారి దగ్గరికి. సో వాళ్ళ వర్క్ అయితే మాకు ఇప్పటికి పర్ఫెక్ట్ అనిపించింది. ఇక మాకు పర్ఫెక్ట్ అనిపించిన తర్వాత మాకు అది తీసుకొచ్చినాక ఏమైందనంటే ఈ పాతగా పడిపోతున్న పండగ, సో వాళ్ళతోటి మొత్తం ఇక రేజీ హైగా ఇక ఉన్న పాత సవాళ్ళు కూడా మాకు పడిపోతాయి అన్న దాంట్లో అవి కూడా మొత్తం దీంతో శక్తి అందుకుని మొత్తం ఇక పండగ గుంగం జరిగింది. ఇక ఆ సంతోషంతో మళ్ళీ పోయి వేరే చిన్న ఆర్డర్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా వీడియో తీసిన, సో అది కూడా పెట్టేదో చూడండి. జనరల్గా ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఇదివరకు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొద్దిగా అన్క్లారిటీగా ఉంది, ఎందుకంటే నాకు ఆ టైంలో తెలియదు కరెక్ట్ ఎలా చెప్పాలనేది. సో నా నోటితో ఏదో స్టోరీ లాగా చెప్పేసరికి అందరికి డిస్టర్బెన్స్ అనిపించి అర్థం కాలేదు. సో అందుకే ఇది క్లియర్ కట్ వీడియో. ఏంటంటే పంజా చేయించిన తర్వాత ఏమైనా కింద పడ్డా, ఒకవేళ దానికి ఏమైనా కింద పడ్డది ఏమైనా అయినా కానీ దాని శక్తిని కోల్పోతుంది కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత. సో మళ్ళీ దానికి శక్తి పెట్టాల్సి ఉంటుంది. ఒక ముస్లిం ఆయతులతోటి వాళ్ళు వీరేశం గారు అయితే ముస్లిం ఆయతులతోటి ఒక నేను ఒక ముస్లిమే, సో నేను చదువుతా అంటే కూడా అంత పర్ఫెక్ట్గా లేదు, ఆయన అంత పర్ఫెక్ట్గా రాస్తున్నాడు. మళ్ళా నింపి మనకు చూపించి పంపిస్తాడు కాబట్టి ఇది పర్ఫెక్ట్. నేనైతే మేము వెళ్ళాము, సో అందుకే నేను సజెస్ట్ చేస్తున్నా. ఇంకా ప్రీవియస్ వీడియోలో క్లారిటీ లేదని మళ్ళీ ఈ వీడియో చేయడం జరిగింది. ఒకసారి చూడండి, నేను మొన్న పోయి మాట్లాడిన వీడియో కూడా చూడినా. ఆయన ఏం చేస్తాడంటే పెట్టడం తయారు చేస్తారు, మళ్ళీ అందులో నింపాలన్నా నింపుతారు, బలంగా నింపుతారు, మనకు చూపిస్తారు. నింపడం అచ్చి ఇచ్చి పంపించడం కాదు. సో దాని శక్తి ఎక్కడన్నా చూపించేసి మనకు మళ్ళీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కొత్త వాళ్ళకి వాళ్ళు రావాలన్నా చేయడము, కొద్దిగా అటు ఇటు ఆఫ్ ఆఫ్ ఉన్నా కానీ వాళ్ళు సైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది వీడియో అండి. సో ఇది క్లారిటీ వీడియో. ఎవరికైనా కావాలనుకుంటే కన్ఫామ్గా yantrabalam పెట్టిద్దాము సవార్ల పీర్ల పండుగ పర్పస్లో అయితే Regode the number 1 Medak district ఉంటుంది. మెదక్ డిస్టిక్లో రేగోడు అనే మండల్. సో పెద్ద శంకరంపేట నుండి వెళ్ళాల్సి ఉంటుంది. సో అది నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ యొక్క అడ్రస్ మొత్తం ఇస్తాను. ఆ వీరేశం గారి యొక్క నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఒకసారి కాంటాక్ట్ అయినా మీ ప్రాబ్లం అడిగినా చెప్తారు. సార్ అమౌంట్ ఎంత తీసుకుంటారు బ్రదర్ కొత్తది చేస్తే అని అంటే, కొత్తది చేస్తే దాని సైజుని బట్టి తీసుకుంటారంట. నేను వీడియో తీసిన ఒకసారి పెడతా కూడా. మళ్ళీ ఒకటి ఏంటంటే వాళ్ళు జనరల్గా మిషన్ కటింగ్ కాదు, వాళ్ళు మొత్తం వాళ్ళ హ్యాండ్స్తో చేస్తారు. అది చేసింది కూడా మనకు ప్రీవియస్గా మన పండగలలో దొరికినటువంటి పంజాలు ఉంటాయి కదా, అంటే పుట్టలలో దొరికినాయి, బావిలలో దొరికిన పంజాలు, అట్లా వాళ్ళు చేసేది మొత్తం కూడా చూడడానికి పర్ఫెక్ట్గా అదే విధంగా ఉంటాయి. వెనకటి పంజాలు ఎక్కువ ఉంటాయి, కానీ ఇప్పుడు న్యూ వచ్చే కొన్ని ఇక్కడ మనకు హైదరాబాద్ కానీ కొన్ని ప్లేస్లలో మిషన్ కటింగ్స్ ఉంటాయి. అది చూడడానికి మిషన్ కటింగ్ క్లారిటీ ఏర్పడుతుంది. అంత చూస్తే అంత అనిపించదు, దైవత్యం ఆ ప్రీవియస్ ఆ పండగ అనే తీరు అవపడది. ఈ వీడియో లాస్ట్లో కూడా ఫొటోస్ పెడతా, వాళ్ళ యొక్క డిజైన్లు పంపించండి అంకుల్, నేను ఒకసారి వీడియో చేసుకుంటా. సో వాళ్ళ దగ్గర మేము పోయి వచ్చినాం కాబట్టి మాకు కొద్దిగా కాంటాక్ట్ ఉన్నా కాబట్టి ఫోన్ చేసి అడగడం జరిగింది. ఆ అంకుల్ కూడా మాకు పంపించండు. సో ఆ డిజైన్స్ ఎట్లుంటాయి కూడా మీకు ఈ వీడియోలో వస్తుంది. సో ఇది ఓవరాల్ వీడియో. సో నాకు తెలిసి మీకు ఏమైనా కావాలన్నా, yantrabalam కావాలన్నా, ఇంకేమన్నా పీరియడ్ వరకు ఎటువంటి అది కావాలన్నా రేగోడు వెళ్ళండి. రేగోడులో వీరేశం గారు నా సజెషన్, నేను వెళ్తున్నా. సో ఉన్నారు ఇంకా చాలామంది, కానీ నేను వెళ్ళేది నేను నమ్మేది మాత్రం వీరేశం దగ్గరికి వెళ్ళి మేము చేపించడం పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నేను శక్తి నేను చూసినా కాబట్టి ఇక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం నాకు రాలేదు. సో అందుకే వీడియో పెట్టిస్తున్నా. Thank you so much. Please subscribe my channel.
సో నేను వాళ్ళని అంటే వీరేశం గారిని ఒకసారి మీ యొక్క డిజైన్స్ మీరు చేసిన ప్రీవియస్ ఫొటోస్ పెట్టమంటే వీరేశం గారు పెట్టడం జరిగింది. సో ఎట్లా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి ఒక ఆయుధాలు కానీ, అలా వెండి కూడా చేస్తారు. మనం వెండి కూడా ఆర్డర్ ఇస్తే వెండితో ప్యూర్గా వెండితో కూడా చేస్తారు. సో ఇక్కడ చూపించినట్లయితే ఈ ఆయుధాలు ఇట్లా వాళ్ళు చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా వీరేశం గారు నాకు పంపించడం జరిగింది. నేను రిక్వెస్ట్ చేసా, సార్ పంపించండి మేము ఇలా పెట్టుకుంటామని అంటే ఇక వాళ్ళు కూడా ఓకేలే అని మాకు సెండ్ చేస్తే నేను ఇది వీడియో అనేది చేయడం జరిగింది. సో ఇలా సేమ్ ఇవి మనకు పురాతనమైనటువంటి ఆ వెనక నుండి వచ్చినటువంటి పీరియడ్ లాగానే వీళ్ళు తయారు చేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు మేము వెళ్ళినప్పుడు అయితే అంటే జనరల్గా ఇవే కావు, హిందూ దేవాలయంలో చేసేటువంటి ఆ యొక్క ఇత్తడి వర్క్ కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఆ వర్క్లో ఉన్నారు. సో నేను వీడియో ఇవ్వండి అంకుల్ అన్నప్పుడు ఇక అదే షూట్ చేయడం జరిగింది. సో ఆర్డర్ అయితే మేము తీసుకున్నారు. ఆఫ్టర్ రంజాన్ మేము స్టార్ట్ చేస్తాము వర్క్ అనేది, ఈ యొక్క మొహరం పీర్ల వర్క్ అనేది అన్నారు. సో ఆ టైంలో కొద్దిగా హిందూ దేవాలయం యొక్క ఇత్తడి వర్క్లో ఉండడం జరిగింది. సో ఆ వీడియోనే తీసుకున్నాను నేను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతా చూడండి.
వీరేశం గారి యొక్క మొబైల్ నెంబర్ మరియు రేగోడి యొక్క అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లోను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తా. సో ఎవరికైనా కంపల్సరీగా నీడ్ ఉంటే, అంటే నీడ్ ఉంటే మీరు కాల్ చేసి డీటెయిల్స్ అనేవి అడగవచ్చు. Thank you.
Uncle Veeresham గారు అంటే సో ఇది వరకు మా కాడ మేము 2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ పంజా చేయించినాం. అనేది అసలు ఇక చెప్పలేనిది. ఆ వర్క్ ఎట్లా ఉందో అలా నింపే విధానం కూడా అంతే ఉంది. సో లోపలికి రావడం మాకు అందరికి కూడా దాని శక్తి చూపించి మా నోట్లకెంచి ఓకే ఉన్నదా శక్తి ఉన్నదా లేదా అన్నాకనే మాకు అప్పచేయడం జరిగింది. అంత పర్ఫెక్ట్ వర్క్. సో మళ్ళీ మాకు నచ్చి మేము అంకుల్ దగ్గర వేరే ఆర్డర్ చేయడానికి వచ్చినాం ఒక తల్వార్ లాంటిది. సో మళ్ళీ అంకుల్ దగ్గర రావడం, అంకుల్ మాకు కలిసిండు. సో ఇప్పుడు ఇక పంజాల వర్క్ అయితే జరుగుతలేదు, కాకపోతే హిందూ దేవాలయం వర్క్లో కూడా వీళ్ళు నిష్ణాతులు అని చెప్పొచ్చు. ఎందుకనంటే అంటే మాకు హిందువుల గురించి దేవాలయం గురించి తెలియదు, కానీ ఇక్కడ చూసినట్టు మాకు అర్థమవుతుంది. ఆ ధ్వజస్తంభానికి కానీ దేవుని లోపల ఒక ఆర్చ్ లాంటిది కానీ ఇక్కడ మనకు జరగడం జరుగుతుంది. సో అంకుల్ అంటే ఈ వర్క్ ఎన్ని రోజులకు చేస్తున్నారు అంకుల్ మీరు?
పూర్వం నుండే,
పూర్వం అంటే మీ తాతల టైప్లో కావచ్చు.
మా తాతల పెద్ద పెద్ద మనుషుల నుంచే చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఓన్లీ చేయడమేనా నింపడము?
చేస్తాము, అందులో ఆయుధ కూడా పెట్టి బలం చేకూర్చి
చూపించి చూపించి పంపిస్తారు. మాకు ఎట్లా పంపించిల్లో అట్లా పంపిస్తారు.
పంపించగలుగుతాం.
ఓకే, అంటే ఇప్పుడు దాని యొక్క సైజుని బట్టి ఉంటుంది అంకుల్ రేట్ అనేది,
ఆ రేటు, సైజు, డిజైను, దాని
సైజు బట్టి
డిజైన్.
పనితనం వెళ్ళి రేటు నిర్ణయించి చెప్పడం జరుగుతుంది.
సైజు బట్టి ఏదైనా సైజు బట్టి పెద్ద పెద్ద
అంటే ఓన్లీ పెట్టడమేనా లేకపోతే కొద్దిగా ఈ కొద్దిగా అటు ఇటు వాళ్ళని సిగం వాళ్ళకి మొత్తం
లే.
ఇది కొందరు చూస్తారు కొందరు పెట్టి ఆయతు పెట్టి తోలిమంటే అక్కడనే చూసుకుంటా ఉంటే అట్లా తోలిస్తారు.
ఎట్లా అంటే?
కొద్దిగా మేము చెకప్ చేసి తోలిండి అంటే చెకప్ చేసి తోలిచ్చి పంపుతాం అన్నమాట.
Okay uncle, thank you uncle.
Right.
So మళ్ళీ మేము వచ్చినాము ఇదే రేగోడు వీరేశం గారి దగ్గరికి. వారు ఎట్లున్నారు అట్లనే ఉన్నారు. మాకు మళ్ళీ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఇక వేరే కాడికి ఎక్కడికే మాకు తెలుసు, ఇక్కడ ఏ వర్క్ అయితే తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి ఇక్కడ చేసే వర్క్ అయితే ఎక్కడ కూడా దొరకదు అంకుల్ దగ్గర. ఆ వర్క్ అట్లనే ఉంటుంది, ఆ వర్క్ కూడా అట్లనే ఉంటుంది. ఒకవేళ ఉన్న పంచాలు కూడా పెట్టమంటే పెడతారు కదా మీరు?
పాత పంజరం కూడా బలం పెట్టమంటే కూడా పెట్టి తోలేయగలుగుతాం.
పెట్టేసి ఇక్కడ మళ్ళీ వాళ్ళకు ఎట్లా పోవాలి ఏదైనా విధానాలు చెప్పేసి
సిస్టమ్ ఏ విధంగా చెప్తాము, మేము చెప్పినట్టు చేసుకుంటే వాళ్ళకే మంచి జరుగుతుంది, మంచి ఫలితం ఇస్తుంది.
వాళ్ళకి వచ్చి ఇక్కడ మాట్లాడుకుంటే వాళ్ళకి విధి విధానాలు చెప్తారు మీరు.
వాళ్ళు వాళ్ళు చెప్పిన తీరు మేము వాళ్ళ మాటకు మేము చెప్పిన తీరు నడుచుకుంటే బాగా నడుస్తుంది.
బాగా జరుగుతుంది. మాకు కూడా మేము కూడా ఇదివరకు వచ్చినాము, మీ దగ్గరనే చూసినాము, మాకు మస్తు ఘనంగా అయింది అంకుల్.
మంచి మంచి మంచిది. అంతే
సో మళ్ళీ కలుద్దాము మళ్ళీ ఇద్దామని వచ్చినాము.
ఓకే, సరే సరే సరే, రండి రండి.
ఇక్కడైతే
మా వంతు కృషితోటి మంచిగా చేసి పంపించడానికి మేము కృషి చేస్తాం.
అంతే
ఓకే అంకుల్, thank you. అంటే తాతల కాంచి జరుగుకుంటూనే వస్తుంది ఒక 100
అవునవును,
అంతే
సంవత్సరాల కాంచి.
మా పెద్దల నుంచే చేసుకుంటూ వస్తున్నాం.
అంతే అంతే.
అదే విధంగా నడిపించి ఇప్పటికైతే న్యాయం చేసి పంపించినాము.
పెద్ద మనుషుల నుంచి అయితేనే మొదలు.
ఇప్పటికైనా న్యాయం చేసి పంపుతామని మేము కూడా దేవుని ప్రార్థిస్తూ మీ వీడియోకు మేము చెప్తున్నాం.
అంతే అంతే అంతే.
Thank you uncle, thank you uncle, thank you so much for your.